నేడే జనతా మీడియాలో చందాదారులుగా చేరండి. మీ బంధుమిత్రులను కూడా చేర్పించండి. సంవత్సరం చందా కేవలం 1000 రూపాయలు మాత్రమే. ప్రతిరోజు బ్రేకింగ్ న్యూస్ చూడండి.
అస్తాపురం నారాయణ. అంతేకాకుండా గృహ నిర్మాణ కార్మిక రంగాల JAC చైర్మన్ కూడా నేను. తర్వాత ఈరోజు ఈ ముఠా మేస్త్రి అనే సినిమా తీయడం, అది కూడా గృహ నిర్మాణ కార్మిక రంగాలపై 14-18 సంఘాలు ఉన్నాయి. అన్ని రంగాలపై సినిమా తీయడం మాకెంతో ఆనందదాయకం, హర్షణీయం. ఇప్పటి వరకు ఎలాంటి సినిమాలు ఈ రంగంలో తీయబడలేదు. అలాంటిది ఈరోజు ఈ సినిమా తీసేందుకు ముందుకొచ్చిన వారికి మా యొక్క ధన్యవాదాలు. తర్వాత ఇంక ఎన్నో ఎన్నో అంటే ఈ సినిమా అన్ని రంగాల వారిని మెప్పించి సూపర్ హిట్ కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటు సినిమాలో కార్మికుల సమస్యలు, అసంఘటిత కార్మికులు ఎంతో వేలల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఉన్నారు. వారి యొక్క సమస్యలు ఎలా ఉంటవి అనేటివి ఈ సినిమా ద్వారా ప్రపంచానికి తెలియజేయుట కొరకు ఈ సినిమా తీయడం జరుగుతుంది. చాలా బాగుంది, కాన్సెప్ట్ అయితే చాలా బాగా నచ్చింది. అలాంటి సినిమా తీయడం, వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళ బాధలు ఏంటి, కార్మికుని కష్టం ఏంటి అనేది ఈ సినిమా రూపంలో చూపిస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
కష్టం.
చాలా హర్షణీయంగా నేను తెలియజేస్తున్నాను.
కరీంనగర్ బిల్డర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మేక శ్రీనివాసు. ఈరోజు ఈ ముఠా మేస్త్రి సినిమా తీయడం చాలా ఆనందంగా ఉంది. మేస్త్రి తాపీ మేస్త్రి గుర్తింపు గురించి భవన నిర్మాణానికి 14 మంది ఎవరెవరు ఏం చేస్తారు, ఏ పని చేస్తారని దాని గురించి గుర్తించడానికి ఈ సినిమా తీయడం జరిగింది. తీసిన వారికి మా అందరి సంఘ మేస్త్రి తరపున అందరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.